బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను సిపిఎం జిల్లా రైతు సంఘాల నాయకులు వ్యవసాయ అధికారి సురేందర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా రైతు సేవా కేంద్రాల వివరాలను వారు అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలులో తీవ్ర జాప్యం జరుగుతుందని ఆయన వ్యవసాయ అధికారికి వివరించారు. ఈ సందర్భంగా సిపిఎం రైతు సంఘం నాయకులు చండ్రా రాజగోపాల్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో ధాన్యం పండించే రైతులు దివాలా తీసే పరిస్థితి నెలకొందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పేదొకటి, ఆచరించేది మరొకటిలా ఉందని ఎద్దేవా చేశారు. జిల్లాలో 6 లక్షల ఎకరాలలో 20 లక్షల పుట్లు వడ్ల ఉత్పత్తి జరుగుతుందని చెప్పారు. పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయన్నారు. 20 లక్షల పుట్ల ధాన్యం ఉత్పత్తి అయితే కేవలం 30,000 టన్నుల ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేయడం ఏంటని ప్రశ్నించారు. రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడంతో నష్టపోతున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం పుట్టుకు 500 చొప్పున రైతులకు బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ధాన్యం కొనుగోలులో నిబంధనలు సడలించాల్సిన అవసరం ఉందన్నారు. వడ్లలో తరుగు ఎక్కువ తీసి డబ్బులు తక్కువ ఇస్తున్నారని ఆరోపించారు.
పేరు చంద్ర రాజగోపాల్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ లీడర్ని. బుచ్చి రైతు సేవా కేంద్రం నుంచి మాట్లాడుతున్నాను. నెల్లూరు జిల్లాలో ధాన్యం పండించినటువంటి రైతులు దివాళా తీసే పరిస్థితికి వచ్చింది. ప్రభుత్వం చెప్పేది ఒకటి, ఆచరణలో జరిగేది ఒకటి. నెల్లూరు జిల్లాలో 20 లక్షల పుట్ల ధాన్యం 6 లక్షల ఎకరాలు ఉత్పత్తి అయింది. ప్రభుత్వం ఏం ప్రకటించారు? మొత్తం అంత ధాన్యాన్ని అంతా మేము కొనుగోలు చేస్తా ఉన్నారు. మళ్ళీ 5 లక్షల టన్నులు కొంటా ఉన్నారు. ఇప్పుడు తీరా చూస్తే కొన్నది 33,000 టన్నులు. అంటే పండింది 20 లక్షల టన్నులు ఉత్పత్తి అయితే 33,000 టన్నులు మాత్రమే కొన్నారు. అంటే 3% కూడా కొనలా. ఈ రైతులు మొత్తం బీపీటీ రకాలైతే ఒక పుట్టికి మద్దతు ధర కన్నా కూడా 5,000కు తక్కువ అమ్ముకున్నారు, 16,000కు అమ్ముకున్నారు. మిగతా ధాన్యానికి కూడా కరీంనగర్ దానికి కానీ షుగర్లెస్కి కూడా దానికి కూడా సరైనటువంటి ధర లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున మేము పుట్టికి 500 ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వాలని, బోనస్ ఇవ్వాలని, నిబంధనలు సడలించి మద్దతు ధర కొనుగోలు చేసేటటువంటి గోతాలు, తర్వాత లారీలు, కూలీలను సప్లై చేసి చిన్న చిన్న ఇబ్బందులు నిబంధనల పేరుతో రైతులు అమ్ముకోకుండా తక్కువకు అమ్ముకుంటున్నారు. నిబంధనలు సడలించి ధాన్యం తీసుకొచ్చినప్పుడు వాటిని కొనుగోలు చేసే పద్ధతిలో ఉండాలని చెప్తున్నాం. కానీ ఆచరణలో ప్రభుత్వం పూర్తిగా ధాన్యాన్ని కొనడంలో విఫలం చెందింది. రైతులు కూటికి నీళ్లకు అమ్ముకుంటున్నారు. ఒక పుట్టి ధాన్యాన్ని 5,000కు తక్కువకు అమ్ముకుంటున్నారు. కాబట్టి ఇప్పటికే సగానికి పైగా అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం నిబంధనలు సడలించి బోనస్ ప్రకటించి రైతును ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
సమక్షంలో ఏం తీర్మానం చేసామంటే, చేశారంటే కూడా పుట్టి 850 కేజీలు ఇవ్వాల.
మాయిశ్చర్ ఎక్కువ శాతం ఉంది కాబట్టి 100 కేజీలకి 1 కేజీ అదనంగా ఇస్తే 22 మాయిశ్చర్ తేమ శాతం వరకు ఉంటే 919 కేజీలు కొనుగోలు కేంద్రాలకు తోలి 18,270 రూపాయలు గవర్నమెంట్ దగ్గర తీసుకోవచ్చు అని అన్నారు. మిల్లర్లను కూడా ఒప్పిస్తామని చెప్పారు ఆ రోజున. కానీ ఈ రోజు అది జరగటం లే. ఈ రోజున పుట్టికి 950 కేజీల పైన తీసుకుంటున్నారు తూకం కొనుగోలు కేంద్రాలు. మార్కెట్ రేట్లోకి వచ్చేలాగే 18,500 కేఎన్ఎం తీసుకుంటున్నారు. అంటే అటు రేట్లే తగ్గించి తీసుకుంటున్నారు, ఇటు తూకంలో అదనంగా కూడా తీసుకుంటున్నారు. ఈ మోసం చట్టబద్ధం చేశారు. ఈ రోజున కొనుగోలు కేంద్రాల్లో ఉండే అధికారులు, దళారులు, మిల్లర్లు ఏకమై కొనుగోలు కేంద్రానికి షెడ్యూల్ ఇచ్చిన తర్వాతనే ధాన్యం తీసుకొచ్చే సందర్భంలోనే అక్కడే పుట్టికి 950 కేజీలు తీసుకునేది లెక్కన 850 కేజీలు నమోదు చేస్తారు. అంటే 19,720 వేయాల్సి ఉంటే మొత్తం తగ్గించి 18,000కి చేసేదానికి దాన్ని తగ్గించి చేస్తారు. ఈ రకంగా అక్కడే కొనుగోలు కేంద్రాలను అడ్జస్ట్ చేసి అంత సాఫీగా ఈ రోజున జిల్లా అంతా ధాన్యం కొంటున్నారు. అంతా కొన్నా కూడా ఈ రోజున మూడో వంతు కూడా కొనలే వాళ్ళు చెప్పిన దాంట్లో.